అంటే కొంత సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతుంది, ఇది నిజమో కాదో నాకు తెలియదు. పోలీసులు ఎవరైతే ఉన్నారో వైసీపీ సోషల్ మీడియాకి సంబంధించిన అరెస్టులకు సంబంధించి కావచ్చు, లేదంటే వైసీపీ నేతల మీద పెడుతున్నటువంటి కేసులకు సంబంధించి కావచ్చు, వాళ్ళు ఇటీవల ఒక సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారు. దానికి సంబంధించి మనం ఎక్కడో ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడిపోతూ ఉన్నాము, గత ప్రభుత్వం వస్తే మన మీద లేదంటే పార్టీ మారినప్పుడు వల్ల మనం ఇబ్బందులు పడుతూ ఉన్నాము. సో ఈ అరెస్టులైనా ఏమైనా సరే ఇవి మేము చేస్తుంది కాదు, పైనుంచి వస్తున్నటువంటి ఒత్తిళ్ల వల్ల మేము ఈ నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది, అంతేగాని మీ మీద మాకు వ్యక్తిగతంగా కక్షలు కావచ్చు ఏమీ లేవని చెప్పేసి వాళ్ళు, అంటే కొంతమంది వైసీపీ నేతలు చెప్తున్నారా, గతంలో సన్నిహితంగా ఉన్న వాళ్ళకి చెప్తున్నారా, లేదంటే అరెస్ట్ చేసిన వాళ్ళకి చెప్తున్నారా, ఎవరికి చెప్తున్నారో తెలియదు. కానీ ఒక సీక్రెట్ మీటింగ్ అయితే జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు ఒక ఒక క్లారిటీ అయితే ఇస్తూ ఉన్నారు. అంటే ఇది మమ్మల్ని రాజకీయంగా చూడొద్దు, మమ్మల్ని వ్యవస్థలాగే చూడాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడారని చెప్పేసి కూడా కొన్ని వార్తలు అయితే బయట చక్కర్లు కొడుతున్నాయి. ఏం చెప్తారు దీనికి సంబంధించి?
వైఎన్ఆర్ గారు ఈ ఈ సంచలనాన్ని బయట పెట్టారు. ఆధారాలు ఎప్పుడు అన్ని టెక్నికల్గా ఉండవు, మీడియా ఎప్పుడు కూడా సంచలనాలని బయట పెడుతుంది. వైఎన్ఆర్ గారు ఈ విషయాన్ని బయట పెట్టారు. అది అబ్సల్యూట్లీ కరెక్ట్గా ఏం జరిగింది మీటింగ్లో ఏముండదు అనేది మనం చెప్పలేం. కానీ నాకున్న అంచనా కూడా తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వివిధ సందర్భాల్లో నాయకులు కావచ్చు, ముఖ్యంగా మీడియా చేస్తున్న ఈ ఈ వ్యవహార శైలి అనేది తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తులో పెద్ద సవాలుగా మారుతుంది.
ఓకే,
అడ్మినిస్ట్రేషన్ చాలా క్రైసిస్ లో పడిపోతుంది. ఎందుకంటున్నానంటే రెండు రకాలు రాజకీయాల్లో పార్టీ మారినప్పుడు లేదా పార్టీ కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఖచ్చితంగా తమకు కావాల్సిన వాళ్ళని కొన్ని కీలక ప్లేస్లో పెట్టుకుంటారు.
అది డెఫినెట్ ఎవరైనా చేసేది అది.
తమకు కొంచెం కొంత భిన్నంగా ఉండే వాళ్ళని లేదా గత మనకు భిన్నంగా ఉండే పార్టీకి తో బాగా పనిచేసిన వాళ్ళని, వాళ్ళ దగ్గరగా ఉండే వాళ్ళని కొంచెం నాన్ ప్రయారిటీ పోస్టులు కూడా ఇస్తారు, కొంతకాలం పక్కన కూడా పెడతారు. ఇది రాజకీయాల్లో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ధోరణి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అది శృతిమించింది. శృతిమించి ఏమైంది, ఏడు అరవరు శృతిమించింది పదుల సంఖ్యలో డిఎస్పీలని వాళ్ళందరినీ నాన్ ప్రయారిటీ పోస్టులు ఇవ్వచ్చు, ఏ చుక్క కొంతమంది చర్యలు తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ ఎన్మాస్గా వన్ పదుల సంఖ్యలో ఐపీఎస్ఎల్ని, ఐపీ ఐఏఎస్ఎల్ని ఒక తగ్గ వాళ్ళు అట్లే పెట్టున్నా కూడా ఈ రోజు కాకపోతే రేపు పోస్టింగ్ ఇస్తారులే, నాన్ ప్రయారిటీ ఇస్తారులే, సర్దుకుంటారు.
అవును
కానీ మీడియాలో ప్రతిరోజు పేర్లు పెట్టి ఫోటోలు వేసి ఆయన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఈయన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఈడు దుర్మార్గుడు, వాడు జగన్మోహన్ రెడ్డి మనిషి, ఇట్లా మీడియాలో చర్చలు పెట్టి వాళ్ళ పేర్లు పెట్టి తిడతా ఉంటే ఖచ్చితంగా అవమానంగా ఫీల్ అవుతారు.
అవును
దీనివల్ల రెండు రకాల ప్రభావాలు వస్తాయి. ఒకటి, డిఎస్పీల స్థాయి నుంచి ఐపీఎస్ ఆఫీసర్ల వరకు మీరు jagan jagan ఐపీఎస్లు, jagan P YCP YCP వైసీపీఎస్లు పేర్లు పెట్టేసి పేర్లు రాసేస్తున్నారు.
YC ఎస్
కొంతమంది కాదు, ఎల్లయ్య పుల్లయ్య అని పేర్లు రాసి పడేస్తున్నారు.
డైరెక్ట్గా చెప్తున్నారు.
ఇప్పుడు మీరు ఒకరు ఒకరు రోజు పురుషోత్తం రెడ్డి వైసీపీ మనిషి, రెండు రోజులు అశోక్ వైసీపీ మనిషి, ఒకసారి చెప్తే ఏంటారు, రేపు నుంచి ఏమంటాం అయితే ఏంటి అంటాం, అంతే కదా.
అంతే
ఇప్పుడు పోలీసులు కూడా ఒక రెండు నెలలు మూడు నెలలు ఆరు నెలల తర్వాత అవును ఎట్టా jagan మనిషి అన్నారు, ఇంకా పోయిందేముంది, jagan మనిషి ఉంటే పోతగా పోతుందనేసి ఆ వంద మంది రెండు వందల మంది గ్రూప్ వన్ ఆఫీసర్లు jagan మనుషుల్లాగా మారిపోతే అడ్మినిస్ట్రేషన్ నడుస్తుందా?
<laughs>
రహస్యాలన్నీ బయటికి వెళ్ళిపోవా? ఇది ఫస్ట్ పాయింట్. వాళ్ళకి అనుబంధాలతో చాలా మంది ఆఫీసర్లతో ఉంటారు కదా. ఇది వీళ్ళు మీరు పదే పదే పేర్లు పెట్టేట చేయడం ద్వారా ఇంకా అయిపోతారు. ఇంకా జరిగి నిన్న మొన్నడు చలి అనుకునేవారు అనుకోండి, చాలా ప్రమాదం.
అంతే కదా.
ఇది ఒక ఇది ఒక ప్రమాదం కాదు, మీకు అనుకూలంగా వాళ్ళ పని వాళ్ళు చేసే ఐపీఎస్ కొంత ఐఏఎస్ కొంతమంది ఉంటారు, మీకు అనుకూలంగా కొంతమంది ఉంటారు. మన పని మనం చేసుకుందాం అంటే ప్రభుత్వం బాధ్యతలు నెరవేర్చడం కదా. ఐపీఎస్ ఐఏఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే పని కాదు కదా. ప్రభుత్వానికి అనుకూలంగా ప్రభుత్వ టార్గెట్స్ అనుకూలంగా పనిచేసే ఒక మంచి ఆఫీసర్లు కూడా ఒక భయం వస్తుంది. ఇప్పుడు వాళ్ళని jagan మనుషులు అని చెప్పి వీళ్ళందరినీ పక్కన పెట్టేసినారు కదా. రేపు jagan అనే వాళ్ళు వస్తే రేపు మనం ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటే మనల్ని కూడా jagan ఇట్టే చూస్తాడు కదా అనే భయం వచ్చింది అనుకోండి, వాళ్ళు కూడా అన్య మనస్తత్వంగా పనిచేస్తారు.
అంతే ఓకే.
అంటే jaganకు అనుకూలంగా అని మీరు అనుకుంటున్న వాళ్ళు jaganకు అనుకూలంగా పనిచేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళు కూడా లేనిపోయిన సమస్య ఎందుకు, ఆ jagan వచ్చినా అంటే ఎట్టుంటాడో తెలుసు. ఇప్పుడు వీళ్ళన్నా టీవీలు పెట్టి డిబేట్ పెడితే jagan ఎట్ట చేస్తాడు? రామకృష్ణారెడ్డి గారు ఒక మాట అన్నాడు, మేము కొట్టడం మొదలు పెడితే మామూలు కొట్టం అని చెప్పినాడు. అంటే అర్థం ఏంటి? చీఫ్ సెక్రటరీగా ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యం ఎత్తుకొచ్చి బాపట్ల వేసినాడు.
<laughs>
మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, భారతదేశ చరిత్రలో చీఫ్ సెక్రటరీ మార్చిన సీఎం ఎవరూ లేరు. ఇప్పుడు jagan అనే వ్యక్తి దీంట్లో ఈ మామూలోడు కాదు అనే అభిప్రాయం అందరిలో ఉంది కదా. రేపు అనుకూలంగా మీరు ముద్ర వేసిన వాళ్ళు మన jaganతోనే ఉంటే పోతుంది, మళ్ళీ కనీసం రేపు ప్రభుత్వంలో మంచి ప్లేస్లు ఇస్తారని వాళ్ళు అనుకొని మీరు తిట్టిన వాళ్ళు, ప్రభుత్వంతో పద్ధతిగా ఉండేవాళ్ళు మనం ఎందుకు ఈ పంచాయతీ? ఇప్పుడు లేస్తే జగన్మోహన్ గారు సప్త సముద్రాలు దాటి అంటాడు, ఏమవుతుందో ఏమో తెలియదు. ప్రజలంతా ఇప్పుడు కడప జిల్లాలో ఆయన మాట్లాడేంత మీరందరూ ప్రజల బుక్ రాసుకోండి, ప్రతి ఒక్కరు పేరు రాసుకోండి, మిమ్మల్ని కొట్టిన ఎస్ఐ, మిమ్మల్ని కొట్టిన సిఐ, మిమ్మల్ని అది ఇతరం చేసిన తెలుగుదేశం పార్టీ లీడరు, అధికారంగా వచ్చిన వెంటనే ఆ బుక్ తీసుకుని నేనే ఫోన్ చేసి వాళ్ళు మేము ఇంటికి పంపిస్తా సెల్యూట్ చేస్తానంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ట్రెండ్ తీసుకుంటే అధికారుల మీద రెండు రకాల ఒత్తిడి పడితే అధికారులు అన్ని మనస్తత్వం, ఒకరేమో నెగిటివ్ గా పనిచేసే అధికారులు మీరే సృష్టించుకొని, బాగా పనిచేసే వాళ్ళందరూ మనకెందుకు అన్ని మనస్తత్వం, ఆయన అంటే ఈయన కోపం, ఈయనంటే ఆయన కోపం అని మన పని మనం చేసుకుంటే పోతుంది అనుకుంటే ప్రభుత్వ వ్యవస్థ కొలాప్స్ అవుతుంది. అది ప్రభుత్వానికి చాలా నష్టము. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఎవరైతే మీడియాలు తప్పు చేసిన వాళ్ళు చర్య తీసుకోండి, ఆ ప్రభుత్వంలో యాక్టివ్గా ఉండరు, మీకు కొంచెం డిసప్పాయింట్ గా ఉంటారనుకునే వాళ్ళ పట్ల నాన్ ప్రయారిటీ పోస్టులు ఇవ్వండి, కొన్ని రోజులు పోస్టులు ఇవ్వకుండా ఉండండి, ఇది సాంప్రదాయమే, నేను తప్పు తప్పట్ను. ఈ అతివద్దు, మీడియాలో పేర్లు పెట్టి పేర్లు పెట్టి తిట్టి తిట్టితే ప్రజల్లో వాళ్ళ మీద వ్యతిరేకత వస్తుంది మీరు అనుకుంటున్నారు. ప్రజల వ్యతిరేకత పక్కకు పోయి వాళ్ళందరూ మీకు వ్యతిరేకత తయారీ ఉండేవాళ్ళు మాకెందుకు రా కర్మ అనుకుంటే రెండు రకాల ఇబ్బంది పడతారు, అడ్మినిస్ట్రేషన్ దెబ్బతింటుంది. ఆ పైన తెలుగుదేశం పార్టీ ఇష్టం. అనవసరంగా తెలుగుదేశం పార్టీ ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి అధికార యంత్రాంగంలో బలాన్ని చేకూర్చే చర్యలు అవుతుంది. ఇది వీళ్ళు చేసే చేష్టలు కొంచెం జాగ్రత్త తీసుకుంటే తెలుగుదేశం మంచిది.
డైరెక్ట్గా ఎందుకంటే రాజకీయ నేతల మధ్యలో ఈ వ్యవస్థలన్నీ కూడా నీరు గారిపోయి వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితికి అయితే ప్రస్తుతం ఏపీలో పరిస్థితి.